ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టు రైతులకు శుభవార్త తెలిపింది. రాష్ట్ర వాటా కింద పద్నాలుగు కోట్ల నిధులను పట్టు పరిశ్రమల శాఖకు విడుదల చేసింది. స్కిల్ సమగ్ర టూ పథకం ద్వారా పట్టు రైతులకు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఈ పథకం కింద రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా పద్నాలుగు కోట్లను విడుదల చేయగా, ఈ నిధులతో రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల ఆరు వందల అరవై మూడు మంది పట్టు రైతులకు లబ్ధి చేకూరనుందని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. పట్టు రైతుల జీవితాల్లో వెలుగు నింపడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, వారి ఆదాయాన్ని పెంచేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని ఆయన పేర్కొన్నారు. ఈ నిధుల విడుదలతో పట్టు రైతులకు ప్రభుత్వం మరింత ప్రోత్సాహం అందిస్తున్నట్లు ఆయన చెప్పారు. అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి పెండింగ్లో ఉన్న రాష్ట్ర వాటా నిధులను పూర్తిగా విడుదల చేసినట్లు మంత్రి వెల్లడించారు. స్కిల్ సమగ్ర టూ పథకం కింద విడుదల చేసిన పద్నాలుగు కోట్లలో పదమూడు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలను నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేసినట్లు తెలిపారు.